అందరికీ నమస్కారం. మా ముస్తాబాద్ ప్రజలందరికీ, మా మండల ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఒకటి చెప్తున్నా, బాగా గుర్తుంచుకోండి. రేపు 17వ డేటు, రేపు మన ముస్తాబాద్ మండల్లో సర్పంచ్ ఎలక్షన్ జరగబోతున్నాయి. ఒకటి ఆలోచించుకోండి, మీరు ఓటేసే ముందు ఓటు ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి, దేనికోసం వేయాలి? ఊరు అభివృద్ధి కోసమా, మన వ్యక్తిగత అభివృద్ధి కోసమా? ఎందుకు ఆలోచించి ఓటేయాలి. ఓటు వేసిన తర్వాత, చేయి నుంచి జారిపోయిన తర్వాత బాధపడితే ఏమీ రాదు. అందుకే మీరు ఓటేసే ముందే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఓటేయండి. ఇతను మా ఊరుకు అభివృద్ధి చేస్తాడా, మాకుండే సమస్యల్ని పరిష్కరిస్తాడా లేదని ఆలోచించి ఓటేయండి. ఇది ఒక్కరోజే మీకు టైం ఉంది. రేపు పొద్దున 6 గంటల నుంచి ఓటింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ ఒక్కరోజు ఆలోచించుకోండి, ఎవరు కరెక్ట్ నాయకుడు, ఎవరు ఎప్పుడు మన ముస్తాబాద్లో ఉండి ప్రజలకు సేవ చేస్తారు, ఎవరు ఎప్పుడు మన ముస్తాబాద్ ప్రజల్ని ఆదుకుంటారు, ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండి గ్రామ అభివృద్ధికి తోడ్పడతారు. ఇలాంటి వారిని సర్పంచ్ అభ్యర్థిగా గెలిపేయండి తప్ప వేరే వారిని ఎవరిని గెలిపేయకండి. ఎందుకంటే మనకు సమస్య ఉన్నప్పుడు సర్పంచ్ ఇక్కడ ఉన్నాడు పోయొచ్చి మాట్లాడతా అనే వ్యక్తికి మనం ఓటేసి గెలిపేయాలి. ఇంకొకటి ఏంటంటే చాలా ఇంపార్టెంట్, ఇప్పుడు ఎవరెవరైతే సర్పంచ్గా పోటీ చేస్తున్నారో వాళ్ళు ఏమేమి హామీలు ఇచ్చిర్రో అవి తీర్చకుండా అడగాల్సిన బాధ్యత మీదే. మీరు అడగలేరు అనుకో, ఎవ్వరు అడగరు, అది గుర్తుంచుకోండి. ఎవరెవరు ఏమేమి హామీలు ఇచ్చిర్రో అవి తీర్చకుంటే అడిగే హక్కు మీ అందరికీ ఉంటుంది. మనకు ఓటు హక్కు అని ఎందుకున్నది? ఒక మంచి వ్యక్తిని గెలిపించుకోవడానికి, గ్రామ అభివృద్ధి తోడ్పడడానికి. మీరు చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమవుతుంది అన్నట్టు ఆ సామెతను గుర్తు తెచ్చుకొని ఎవరికి ఓటు వేయాలనేది ఆలోచించుకొని ఓటేయండి. ఒక్కటే నిమిషంలో ఓటు పడుతుంది, 5 సంవత్సరాల దాకా బాధపడతాం. అదే ఒక్కటే నిమిషంలో మంచి వ్యక్తికి ఓటు పడితే 5 సంవత్సరాల దాకా మన ఊరు బాగుంటుంది. ఆలోచించండి, మీకు ఇది ఒక్కరోజు టైం ఉన్నది. రేపటి నుంచి మీ చుట్టూ తిరిగిన నాయకులు మీకు కనబడరు. ఈ 10 రోజులు మీ ఇంటి దగ్గరికి వచ్చి ఎంతమంది ఎన్ని హామీలు ఇచ్చారో మీకు అన్నీ తెలుసు, ఎంతమంది ఎంత బతలాడారో మీ అందరూ తెలుసు. అందులో ఒక్క పర్సన్కి, మంచి పర్సన్కి ఓటేయండి. మన గ్రామ అభివృద్ధిని అందరం కలిసి బాగు చేసుకుందాం. ఇంకొకటి బాగా ఆలోచించండి, కొంతమంది వ్యక్తులు ఓటేయకుండా ఇంటి దగ్గరలో ఉంటారు. ఆ వ్యక్తులు తప్పనిసరిగా ఓటేయండి. ఎందుకంటే మనం చాలాసార్లు చూసుంటాం, ఒక్క ఓటుతోని రిజల్ట్ మొత్తం చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఒకటే ఓటుతో గెలిచే అవకాశం ఉంటుంది. ఓట్లు అయిపోయిన తర్వాత బాధపడడం కన్నా ఓటును వినియోగించుకోరు. అండ్ మా ముస్తాబాద్ సర్పంచ్ క్యాండిడేట్లందరికీ ఆల్ the best. And గెలిచేవారు కంగ్రాచులేషన్. మీరు ఎవరైతే మా ముస్తాబాద్కి సర్పంచ్గా గెలుస్తారో, మీరు ఏమేమి హామీలు ఇచ్చిరో మా ముస్తాబాద్కి అవన్నీ తీర్చాలి. తీర్చకుంటే అడగడం మాత్రం తప్పకుండా ఉంటుంది, ప్రశ్నించడం కూడా తప్పకుండా ఉంటుంది. హామీలు ఇచ్చే ముందు ఆలోచించాలి. ఏ హామీ అయినా సరే ఇచ్చే ముందు ఆలోచించి హామీలు ఇవ్వాలి. లేకుంటే హామీలు ఇవ్వద్దు, నాకు సాత అని చెప్పేసి ఇంట్లో కూర్చోవాలి. ఎవరైతే ముస్తాబాద్ సర్పంచ్ గెలుస్తారో వాళ్ళు తప్పకుండా ఎవరైనా సరే ఏమేమి హామీలు ఇచ్చిరో వాళ్ళు చేయాల్సిందే. అది గుర్తుంచుకొని ఉండండి. లేకుంటే ముందున్న రోజులు కావు, ఎవ్వరు ఊకోరు. రాజకీయంలోకి వచ్చినప్పుడు, ప్రజల సేవ చేసినకి వచ్చినప్పుడు సేవనే చేయాలి తప్ప దొంగ రాజకీయాలు చేస్తా అంటే ఎవరు ఊరుకోరు. నేను మాత్రం ఊరుకోవడం లేదు. అది ఎవరైనా సరే. మీరు ఇప్పుడైతే మా ముస్తాబాద్కి ఏమేమి హామీలు ఇచ్చిర్రో అవి తప్పకుండా తీర్చాలి, నెరవేర్చాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అందరికీ, సర్పంచ్ క్యాండిడేట్ అందరికీ ఆల్ the best. Voters అందరూ రేపు పొద్దున తొందర వెళ్ళి ఒక మంచి వ్యక్తికి ఓటేసి మన గ్రామాన్ని ఒక మంచి వ్యక్తి చేతిలో పెట్టి మన ముస్తాబాద్ గ్రామాన్ని ఒక ప్రశాంతమైన వాతావరణంలో చూడాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.